అండి, చేసుకునే వాళ్ళకైతే తెలుస్తుంది, చేసుకోకపోయిన వాళ్ళకి తెలియదు కదా. సో ఎలా చేయాలని చెప్తానమాట. సో ఇన్స్టాగ్రామ్కి వెళ్ళి నా ప్రొఫైల్లోకి వెళ్ళి నేను అలాంటి వీడియో ఒకటి పెట్టాను కదా, అది ఓపెన్ చేసి దానిలో ఉన్న కామెంట్స్ ఓపెన్ చేస్తే నేను ఒక కామెంట్ అయితే పిన్ చేశాను. దాన్ని ఓపెన్ చేసి స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోండి. ఓకే, దీన్ని స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోవాలన్నమాట. సో ఇప్పుడు ఏంటంటే మీ దగ్గర ఒక యాప్ ఉండాలి, అదే లెన్స్ యాప్. ఈ లెన్స్ యాప్ను ఓపెన్ చేస్తే ఇక్కడ ఆ ఇమేజ్ని అప్లోడ్ చేసి మొత్తాన్ని కాపీ చేసుకోవాలి. సెలెక్ట్ చేసి ఆల్ సెలెక్ట్ చేసేసి కాపీ చేసి పెట్టుకోవాలి. ఓకే, నెక్స్ట్ ఏమో క్రోమ్ కానీ గూగుల్లోకి వెళ్ళి Gemini AI అని టైప్ చేసేసి ఇంకా Gemini AI దగ్గర క్లిక్ చేసేసి కెమెరాలో ఒక ఫోటో అదే అప్లోడ్ ప్రొఫైల్ అని ఓన్లీ this time అని కొట్టేసి ఒక పిక్ని సెలెక్ట్ చేసుకోండి. మీకు నచ్చిన పిక్ని సెలెక్ట్ చేసేసుకొని, నేనైతే ఒక పిక్ని సెలెక్ట్ చేసుకున్నాను. అది సెలెక్ట్ చేసుకున్నాక కింద ఆస్క్ జెమిని అని ఉంది కదా, అక్కడ కాపీ చేసిన ప్రాంప్ట్ని ఇక్కడ పేస్ట్ చేసేయండి. పేస్ట్ చేసేసి కింద సెండ్ సింబల్ ఉంది కదా, అది సెండ్ చేసేయండి. జస్ట్ ఒక సెకండ్ అయితే వెయిట్ చేయండి. నెట్వర్క్ స్లోగా ఉంటే కాసేపు లేట్ పడుతుంది, లేదంటే త్వరగానే జనరేట్ అయిపోతుంది అనమాట. సో ఇమేజ్ అయితే జనరేట్ అయిపోయింది. దాన్ని టచ్ చేసి పైన చూడండి డౌన్లోడ్ సింబల్ ఉంది కదా, దాన్ని టచ్ చేస్తే డౌన్లోడ్ అయిపోద్ది. ఈ డౌన్లోడ్ ఇమేజ్ అనేది గ్యాలరీలోకి వెళ్తుంది. అంతే, ఇంకా పోస్ట్ చేసుకోవడమే. అక్కడ బ్లాక్ శారీ అని టైప్ చేస్తే బ్లాక్ శారీ, రెడ్ శారీ అని టైప్ చేస్తే రెడ్ శారీ. Thank you.